Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని అడవులు వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో 1000కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, హజారీబాగ్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? Answer is C Chhattisgarh. Second question, ఏనుగుల సంతతిని కాపాడుటకు ప్రాజెక్ట్ ఎలిఫెంట్ను ఏ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆన్సర్ బి 1992లో ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ అటవీ పరిశోధనా కేంద్రం ఎక్కడ కలదు? Answer is A Dehradun. Next question, Kanchenjunga bio reserve కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ బి సిక్కిం రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక జీవావరణ బయో రిజర్వ్ కేంద్రం? ఆన్సర్ is B Seshachala కొండలు. నెక్స్ట్ క్వశ్చన్, గిర్ ఫారెస్ట్ సింహం ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ ఏ గుజరాత్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, బాంధవ్ఘర్ జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ సి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, రంగన్ తిట్టు పక్షి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? Answer D Karnataka. Next question, Silent Valley ఏ రాష్ట్రంలో కలదు? Answer C Kerala.
నెక్స్ట్ క్వశ్చన్, నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రం ప్రస్తుతం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ ఏ తిరుపతి. తిరుపతి జిల్లా. నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రం ప్రస్తుతం ఏ జిల్లాలో ఉందంటే తిరుపతి. నెక్స్ట్ క్వశ్చన్, కౌండిన్య వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉంది? Answer A Chittoor. Next question, అత్యధిక టైగర్ రిజర్వులు కలిగి పులుల రాష్ట్రంగా పేరు పొందినది? Answer C Madhya Pradesh. Next question, Sariska పులుల సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? Answer B Rajasthan. Next question, జార్ఖండ్లో పలమావు సంరక్షణ కేంద్రంలో ఆశ్రయం పొందుతున్న ప్రధాన జంతువు? ఆన్సర్ ఏ పులి. Next question, Simlipal biosphere reserve ఏ రాష్ట్రంలో ఉన్నది? ఆన్సర్ బి ఒరిస్సా రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, సలీం అలీ పక్షి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? Answer D Goa. Next question, Dachigam జాతీయ పార్కులో సంరక్షణ పొందుతున్న జంతువు? ఆన్సర్ సి కాశ్మీర్ దుప్పి. నెక్స్ట్ క్వశ్చన్, సుందర్బన్స్ ఏ రాష్ట్రంలో కలవు? ఆన్సర్ బి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, జల్దపారా జాతీయ పార్కులో సంరక్షణ పొందే జంతువు? ఆన్సర్ సి ఖడ్గమృగం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో వన్యప్రాణి సంరక్షణ చట్టం చేయబడిన సంవత్సరం? Answer B 1972.
Next question, National Green Tribunal ఏర్పాటు చేసిన తేదీ? Answer B 2010 October 8th. Next question, Botanical Survey of India ప్రధాన కేంద్రం? Answer C Calcutta. Next question, అటవీ దినోత్సవం జరుపుకునే రోజు? Answer B March 21. Next question, భారతదేశంలో అడవులు అత్యధికంగా ఏ వర్గానికి చెందినవి? ఆన్సర్ ఏ ఆకురాచు అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, జిమ్ కార్బెట్ జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో కలదు? Answer C Uttarakhand. Next question, Kanha పక్షి కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? Answer D Rajasthan. Next question, Kanha జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో కలదు? Answer C Madhya Pradesh. Next question, సామాజిక అడవుల అభివృద్ధి పథకం ప్రారంభించిన సంవత్సరం? Answer C 1976. Next question, Mahavir Harina జాతీయ పార్కు ఎక్కడ కలదు? Answer A Hyderabad. Next question, Project Tiger ఏ సంవత్సరంలో ప్రారంభమైనది? ఆన్సర్ బి 1973లో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆలివ్ రిడ్లీ తాబేళ్లు సంరక్షించబడుతున్న ప్రదేశం? Answer C Gahirmatha beach, Orissa. Next question, Rollapadu జాతీయ పార్కులో సంరక్షణ చేయబడు పక్షి? ఆన్సర్ ఏ బట్ట మేకల పక్షి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రం? Answer A Rajiv Gandhi tiger valley, Srisailam.
నెక్స్ట్ క్వశ్చన్, చంద్రప్రభ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఎచ్చట కలదు? Answer B Varanasi. Next question, అత్యధిక శాతం అటవీ విస్తీర్ణాన్ని కలిగిన రాష్ట్రం? Answer B Mizoram. Next question, అడవి గాడిదల సంరక్షణ కేంద్రం ఎక్కడ ఉంది? Answer D Ernakulam, Kerala. ఇక్కడ జతపరచము, మ్యాచ్ the following. National పార్కులు రాష్ట్రం అనేది మనం తెలుసుకోవాలి ఇక్కడ. Answer A Salim Ali national park Goa. Nanda Devi national park అనేది రాష్ట్రం అనేది ఉత్తరాఖండ్ రాష్ట్రం. దుధ్వా నేషనల్ పార్క్ అనేది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. దిబ్రూ సైఖోవా నేషనల్ పార్క్ అనేది అస్సాం రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జీవావరణ రిజర్వ్ పులుల లోయగా, ఏ జీవావరణ రిజర్వ్ పూల లోయగా పిలువబడుతుంది? పూల లోయగా పిలువబడుతుంది ఏ జీవావరణ రిజర్వ్? Answer C Nanda Devi. ఇది పూల లోయగా పిలువబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ అటవీ సంరక్షణ చట్టం దేశం భూభాగంలో, ఏ అటవీ సంరక్షణ చట్టం దేశ భూభాగంలో 33% అడవులు ఉండాలని చట్టబద్ధం చేసింది? ఆన్సర్ డి అటవీ విధానం 1952. చివరగా మొదటి పక్షి సంరక్షణ కేంద్రమైన వేదాంతగల్ ఎక్కడ కలదు? ఆన్సర్ సి తమిళనాడు రాష్ట్రంలో కలదు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు ఆన్సర్స్తో పాటు PDF link అనేది డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా వీడియో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.